సెట్టూరు మండల కేంద్రంలో ఘనంగా World Youth Skill Day. Welcome to GSTR KDP. Anantapuram జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గం సెట్టూరు మండలం స్థానిక ఏపీ మోడల్ స్కూల్ నందు వరల్డ్ యూత్ స్కిల్ డే వేడుకలను వృత్తి విద్యా అధ్యాపకులు వినోద్ కుమార్ మహేష్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జెడ్పీహెచ్ఎస్ స్కూల్ హెడ్ మాస్టర్ ఫిరోజ్ హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో విద్యార్థిని విద్యార్థులు పాల్గొని క్విజెస్, సైన్స్ ప్రయోగాలు, ఎక్స్పెరిమెంట్స్, వొకేషనల్కు సంబంధించినటువంటి డ్రాయింగ్ షీట్లను పరిశీలించారు. ఆయన మాట్లాడుతూ, యువత విద్యతో పాటు సత్ప్రవర్తన కలిగి వృత్తి విద్యా స్కిల్స్ను నేర్చుకున్నట్లయితే అవి తమకు జీవితంలో ఎంతగానో ఉపయోగపడతాయని మరియు ఉద్యోగ అవకాశాలు మెండుగా ఉంటాయని తెలియజేశారు. నైపుణ్యాల దినోత్సవం జరపాలని రెండు వేల పద్నాలుగులో ఐక్యరాజ్య సమితి ప్రకటించింది. యువతకు ఉపాధి, చదువుకు తగ్గ మంచి పని, వ్యవస్థాపకత కోసం నైపుణ్యాలను సమకూర్చుకోవడంలో వ్యూహాత్మక ప్రాధాన్యతను ఈ ఉత్సవాల సందర్భంగా మరింత ముందుకు తీసుకువెళ్తారు. ప్రపంచ యువజన నైపుణ్యాల దినోత్సవం యువకులు, సాంకేతిక వృత్తి విద్యా శిక్షణ సంస్థలకు యజమానులు, కార్మికులు, సంస్థలు, విధాన నిర్ణేతలు, అభివృద్ధి భాగస్వాముల మధ్య సంభాషణకు ఒక ప్రత్యేక అవకాశాన్ని ఇస్తుంది. పనిచేసే ప్రపంచాన్ని ఆదుకోవడంలో అడ్డంకులను తొలగించుకొని నైపుణ్యాలు పొంది గుర్తింపు ఉండే సర్టిఫికేట్ పొందేలా చూసుకోవడం ద్వారా బడి బయట ఉన్న యువతకు ఉపాధి, విద్య లేదా శిక్షణలో లేని వారికి నైపుణ్యాభివృద్ధి అవకాశాలను అందించడం ద్వారా ఈ సవాళ్లను పరిష్కరించడంలో బాగా ఉపయోగపడుతుంది. రెండు వేల ముప్పై ఎజెండా కోసం సానుకూల మార్పు ఆవిష్కరణలను రూపొందించడానికి ప్రపంచ ప్రక్రియలలో యువకులు పూర్తిగా భాగస్వామ్యం కావడానికి చాలా ముఖ్యమైనది అని పేర్కొన్నారు. ఈ కార్యక్రమం ప్రభుత్వ సమగ్ర శిక్షణ వారి ఉత్తర్వుల ప్రకారం జరిగిందని కళాశాల ప్రిన్సిపాల్ మరియు ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు తెలిపారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ధన్యవాదాలు. జై హింద్.
And first years and second years, they learn the skills in different trades like beautician and electronics, I T I T S, automotive, in different trades. They will learn the skills means in the future they have the employability. So everyone here to Acquire the knowledge in school education. It means we have to go of the degree and uh, engineering, they are appointed for few more companies. But the secondary level jobs is there. It means the technical field like grade four and grade six appointments will be going on these certificates only. So the rural area students, you have to focus. గ్రామీణ ప్రాంతంలో ఉన్న స్టూడెంట్స్ చాలా మంది ఈ సత్యసాయి జిల్లాలో ఉన్న వాళ్ళు, పెనుగొండ ప్రాంతంలో ఉన్న వాళ్ళు కియా కంపెనీస్ని డైరెక్ట్గా ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత, అంటే వొకేషనల్ ఎడ్యుకేషన్లో ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత వాళ్ళు జస్ట్ ఐటీఐ వాళ్ళతో ఈక్వల్, ఐటీఐ వాళ్ళతో ఈక్వల్, టెన్త్ తర్వాత ఐటీఐ చేస్తారు కదా, అలానే ఇంటర్మీడియట్లోనే వొకేషనల్ కంప్లీట్ చేసిన వాళ్ళని కూడా అపాయింట్ చేసుకున్నారు. నేను చాలా మంది మా స్టూడెంట్స్ కూడా వెళ్ళారు.
సక్సెస్ సాధించుంటారు లేదా ఉత్తీర్ణులు అయి ఉంటారు. మరి ఎక్కువ మంది అదే మార్గాన్ని ఎన్నుకుంటున్నాం ఎన్నుకుంటున్నారు. ఉదాహరణకు విజయవాడలో మన రాయలసీమలో ఉండేటువంటి పిల్లలు ముప్పై ఆరు వేల మంది నైన్త్, టెన్త్, ఇంటర్మీడియట్ చదువుతున్నారు. మరి అక్కడ ఉండేటువంటి సక్సెస్ రేట్ ఎంత అంటే వన్ పాయింట్ ఫైవ్. అంటే మనము విజయవాడకి మన పిల్లల్ని పంపినామంటే అక్కడ ఒక జేఈ మెయిన్స్ లేదా జేఈ అడ్వాన్స్లో మా అబ్బాయి ఒక ఎన్ఐటి కాలేజీలోనో లేదా ఐఐటి కాలేజీలోనో సీట్ రావాలా.